నా మనసుకు ప్రాణం పోసి, సారీ, నా ఛానల్కు ప్రాణం పోసి ఎన్నో వీడియోలు పెట్టి పెంచి ఎంతో మందికి కార్లు ఇప్పించావు. I like you OnePlus. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాహెబ్ అన్న, ఏం సంగతి, కథ కార్ఖానం, చేతిలో ఏం సెల్లు ఏంది, వన్ ప్లస్ అంటున్నావు, వన్ ప్లస్ ఆడుంది ఏంది అనుకుంటున్నా. ఇది వచ్చేసి వివో V29, మన కొత్త సెల్లు, కొత్తగా వచ్చిన కొత్త బంగారు లోకం. బట్ పోతే మనం షూట్ చేసేది మన పాత బంగారు లోకం, మన వన్ ప్లస్. దమ్మున్న ఛానల్ లెక్క దమ్మున్న సెల్లు, 3500 కార్లు, మన సర్కిల్, మన ప్రేమ, మన ఇంతమంది ఫ్యామిలీని అందించిన మన సెల్తోనే ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో సౌండ్ క్లారిటీ లేదు ఎక్కువ. మన వన్ ప్లస్నే మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టిండు, అలా గట్టిగా మాట్లాడినా వినబట్లే అంటుండు. వన్ ప్లస్లో ఎంత దూరంగా మాట్లాడినా మస్తు వినబడుతుంది సౌండ్. కాబట్టి ప్రజెంట్ మన వన్ ప్లస్కి డిస్ప్లే కూడా వేపిస్తా, హైదరాబాద్ హిమాయత్ నగర్ కొత్త డిస్ప్లే కూడా వేపిస్తా, ఓకేనా. పడిపోతే మనం వన్ ప్లస్తో వీడియో మాట్లాడుతున్నాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరు నుండి అన్న Alto LXI 2010 model petrol version ఈ కార్ని పెట్టిరు. Power steering, front power window, back manual window, AC chill ఉంది, company paint, non accident, 89,000 kilometres మాత్రమే తిరిగింది. బాబాయ్ నమస్తే నమస్తే. ఏమన్నా ఎందుకే మా ప్రాణం ఇట్లా పడరు, ఎందుకు ఇట్లా వదిలిస్తారే, మాట్లాడుకున్నారు అదే ఒక్క వీడియో అన్న. 89,000 తిరిగింది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,17,000, దాంట్లో నెగోషియబుల్ ఉంది. 2010 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Alto LXI 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. అరే కోడి, అరే దాన్ని కమ్మండి రా అయ్యా, కమ్మండి రా నీ అమ్మ గోల. ఏరా కోళ్ళు లాస్ట్ కోళ్ళు కూడా వస్తాయా నీ అమ్మ వీడియోలకి. ఓకే అన్న, 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chill ఉంది, company paint, non accident, 89,000 kilometres reading తిరిగింది. 2025 ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే 1,17,000లో నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరులో ఉందన్న. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతా, ఓకేనా. యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి పెట్టిండన్న Alto LXI 2010 2025 RC validity ఉంది. కార్ అయితే టోటల్ క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది.
కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తున్నారు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ నమ్మకం ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టినా మిడిల్ క్లాస్ కలుద్దాం. ఓకేనా? ఇంకా సంవత్సరం మనమైతే రోజుకు 4-5 వీడియోలు బాగా బరాబర్ పెడదాం. పడిపోతే మన కొత్త సెల్లుకు కొంచెం రెస్ట్ ఇచ్చినాం. ఎందుకంటే ఏదేమైనా ఓల్డ్ is gold. మన వన్ ప్లస్ చిన్నమ్మా పెద్దమ్మా నమస్తే నమస్తే. నిమ్మలం ఉంది, ఎక్కువ మాట్లాడకమ్మా. మా వన్ ప్లస్తో వచ్చిందే బాధ, అది యానో మాట్లాడితే వినపడుతుంది. అందుకే చెప్తా, దీంతో దగ్గర ఉండి గట్టిగా మాట్లాడాలి. వన్ ప్లస్ ఏమనుకుంటారు, చాలా ప్లస్ ఇది. ఏదేమైనా వన్ ప్లస్కి అయితే డిస్ప్లే అయిపోతా, హిమాయత్ నగర్ కొత్త దీనికి డిస్ప్లే అయిపోతా, దీంతోనే వీడియోలు చేద్దాం. ఓకేనా? ఓకేనా? ఏదైనా old is gold, my life is నా టర్న్ ఇచ్చిన సెల్లు, దీన్ని మర్చిపోను. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న.
Alto LXI model 2010 pure petrol version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరు నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chill ఉండి, total company paint, non accident, only 89,000 kilometers మాత్రమే తిరిగింది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. కార్ మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరన్న. ఓకేనా? ఆల్టో LXI but పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. దీని ప్రైస్ వచ్చేసి 1,17,000, దాంట్లో కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరులో అయితే ఈ కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? కార్ అయితే Alto LXI 2010, 2025 RC validity ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ ఇస్తూనే ఉంటా. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న. ఓకేనా? ఓకే, ఉంటాను. ఇంకా కార్లు అప్లోడ్ చేసాను మీకోసం రోజుకి 5-6 కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening. ఇంకా మీకోసం కాల్ పెడుతున్నాను.